జై శ్రీరామ్ అండి. హైదరాబాద్లో మియాపూర్ దగ్గర ఒక స్కూల్లో ఒక టెన్త్ క్లాస్ బాబు పాప చాటింగ్ చేసుకుంటూ టీచర్కి దొరికారు. దొరికితే ఆ టీచర్ ప్రిన్సిపాల్ దగ్గరికి తీసుకెళ్ళింది. తీసుకెళ్తే ప్రిన్సిపాల్ వార్నింగ్ ఇచ్చి, మీ అమ్మా నాన్నని వాళ్ళ అమ్మా నాన్నని పిలిపిస్తాం, పిలిపించి ఇద్దరికి టీసీ ఇస్తాను అది ఇదని హడావుడి చేసింది. పిల్లలు పాపం భయపడ్డారు. కానీ టెన్త్ క్లాస్ పిల్లలకి అంత ఫోన్ ఇచ్చి పంపించాల్సిన అవసరం పేరెంట్స్కి ఏముందో మనకు తెలియదు. అదొకటి. రెండోది, ప్రిన్సిపాల్ అన్నట్టుగానే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించింది, మాట్లాడారు, వీళ్ళని వాళ్ళని పిలిపించి చెప్పారు. అంతవరకు అయిపోయిన తర్వాత ఆ పిల్లాడికి తెలిసింది వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు, ప్రిన్సిపాల్ మాట్లాడింది అన్న విషయం తెలిసిన తర్వాత వెంటనే అబ్బాయి ఇంటికి వెళ్తే అమ్మ ఏమంటుందో అని చెప్పి అదే స్కూల్లో ఐదో అంతస్తు నుంచి దూకి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. చూసారా ఎంత భయానకమైన వాతావరణం. టీచర్స్కి కూడా బుద్ధి జ్ఞానం సిగ్గు శరం అన్నీ పోతున్నాయండి. ఎంతమంది పిల్లలు చదువుల పరంగా బలి చేస్తున్నారు. టీచర్సు ఇలా పిల్లల్ని పిలిపించి వార్నింగ్లు ఇస్తుంటే వాళ్ళు తీసుకోవట్లేదమ్మా, మీకు బుద్ధి తెచ్చుకోండి అని ఎన్ని వీడియోలు చేసినా వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఏడవట్లేదు. మార్కులు తక్కువ వచ్చాయని ఇబ్బంది పెట్టడం, ఇన్సల్ట్ చేయటం, పక్క వాళ్ళతో పోల్చటం, ఇవన్నీ పూర్వం రోజులు అయిపోయినాయమ్మా. మీరు కూడా చదువుకుంటే వాడు చదువుకున్నాడు, లేకపోతే వదిలిపెట్టి పారేయండి, మీ మీదకి వస్తుంది అని ఎన్ని వీడియోలు నేను చేసినా వాళ్ళకి అర్థమవుదు. ఇంక విన్సావరు ఆ టీచర్లు కూడా. ఎందుకంటేనంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు తల్లిదండ్రులే వదిలేసి ఫోన్లు ఇచ్చి పంపిస్తున్నారు. అంటే పిల్లల్ని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉన్నారు. మీరు ఎలా కంట్రోల్ చేస్తారు? మీరు కూడా చేయలేరు. మీరు చేతులు ఎత్తేయాలి అంతే. లేదు అంటే పిల్లలకి తెలియకుండా మీరు పర్సనల్గా పేరెంట్స్తో ఫోన్ ద్వారా మాట్లాడి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అమ్మ ఇది సంగతి, ఇలా జరిగింది అని వాళ్ళ సంభాషణ మీ సంభాషణ రికార్డ్ చేసి సేఫ్గా ఉంచుకోండి స్కూల్ వాళ్ళు. ఇప్పుడు ప్రిన్సిపాల్ మీదకి ఎందుకు రాదు? ఇద్దరు పిల్లల్ని చచ్చిపోతే ప్రిన్సిపాల్ మీదకి రాక ఎవరి మీదకి వస్తుంది? నేను కనుక అక్కడ ఉన్నట్టయితే ప్రిన్సిపాల్ చొప్పుతో కొట్టేదాన్ని. ఎవడి మనోభావాలు దెబ్బతిన్నా నాకు ఇబ్బంది లేదు. ఎందుకంటున్నానంటే ఆ అబ్బాయి దూకాడు, చచ్చిపోయాడు. ఫోర్ డేస్ తర్వాత ఈ పాప స్కూల్కి వచ్చింది. వచ్చిన తర్వాత టీచర్ అంది, లేదు లేదు నువ్వు ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి రావాలి, మేడం నిన్ను కలవమన్నారు అని చెప్పి ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి తీసుకెళ్ళింది ఈ పాపని. తీసుకెళ్తే నువ్వు స్కూల్కి రావడానికి వీల్లేదు, నువ్వు ఒకవేళ స్కూల్కి రావాలి అనుకుంటే కనుక నువ్వు ఎవరైతే చనిపోయాడో అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత ఈ అమ్మాయి స్కూల్కి వచ్చినా మాకు అభ్యంతరం లేదు అని చెప్పి లెటర్ రాయించుకురా, అప్పుడు నేను స్కూల్లో చేర్పించుకుంటాం, అప్పటిదాకా మాత్రం నువ్వు రావడానికి వీల్లేదు అని చెప్పారట. అప్పుడు పాపం వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పిందిట, డాడీ నేను కా స్కూల్కి రావాలి, టెన్త్ క్లాసు, నా క్లాసులు పోతాయి, మరి మొన్న ఇద్దరు కలిసి చాటింగ్లు చేసుకున్నప్పుడు ఇన్స్టాగ్రామ్లో అప్పుడు క్లాసులు పోలేదా, అప్పుడు సిగ్గుసరం రాలేదా ఈ పిల్లలకి, టెన్త్ క్లాస్కి లవ్లు ఏంటని చెప్పి అప్పుడు అనిపించలేదా ఈ అమ్మాయికి, ప్రిన్సిపాల్ మేడం నిన్ను ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళమంది నాన్న, వాళ్ళ ఇంటికి వెళ్ళమంది, వెళ్ళి వాళ్ళ చేత ఒక లెటర్ తీసుకురమ్మంది అంటే వద్దమ్మా మనం వెళ్ళొద్దు అని చెప్పారట ఫాదర్ పాపం. చెప్పినా సరే పాపం ఈ అమ్మాయి వినిపించుకోకుండా స్కూల్లో జరగకపోతే ఎలా, లెసన్స్ పోతున్నాయి, క్లాసులు పోతున్నాయి అని పాపం వెళ్ళి ఆ ఫాదర్ని తీసుకుని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పారుగా, నా కొడుకు చచ్చిపోయిన తర్వాత నువ్వెలా బతుకుంటావే, నువ్వు నువ్వు చచ్చిపోవాల్సిందే. ఎవరైనా అంటారు ఆ ప్లేస్లో ఉంటే, ఎవరైనా తల్లిదండ్రులు అదే మాట మాట్లాడతారు. ఆ ప్లేస్లో నేనున్నా అదే మాట మాట్లాడతాను. ఎవడి కొడుకు బాధ, ఎవడి కడుపు తీపి వాడిది, ఎవడి పేగుబంధం వాడిది. వాళ్ళు చెప్పారు, నువ్వు మర్యాదగా నా కొడుకు చచ్చిపోయాడు నువ్వు కూడా చచ్చిపో, లేదా నోరు మూసుకుని ఇంట్లో కూర్చో, అంతేగాని మా ఇళ్ళకి వచ్చామంటే ఇంకోసారి బాగుండదు. వాళ్ళే ఏడ్చి బాధపడుతుంటే ఎవరికి ఎవరో అమ్మాయి మూలంగా నా కొడుకు చచ్చిపోయాడని బాధపడుతుంటే అలాంటి చోటకి ప్రిన్సిపాల్ పంపించింది, అలాంటి చోటకి ఫాదర్ వద్దని చెప్పాడు, అయినా సరే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అవమానించారు. తండ్రి ముందు ఇంత అవమానాలు గురయ్యానే అని చెప్పి ఆ పాప ఇంటికి రాగానే ఆ పాప కూడా స్కూల్లో ఎంత ధైర్యంగా నడిచిందంటేనండి, వీడియోలో చూస్తే సీసీ కెమెరాలో వయ్యారంగా తిప్పుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి ఎక్కడ పశ్చాత్తాపం, అమ్మా నాన్న ఫీల్ అవుతారే, ఇంత అల్లారముద్దుగా నన్ను పెంచుకున్నారే అని కానీ ఏ బాధ లేదండి అమ్మాయి నడకలో. ఏడవడం కానీ కన్నీళ్ళు రావటం కానీ, ఏదో ఫ్యాషన్ షోకి పెడితే కాంపిటీషన్లో పిల్లలు ఎంత నాజుగ్గా నడుస్తారో అలా నడిచిందండి పాప. అంటే ఎంత విరక్తి కలక్కపోతే ఆ స్కూల్ మీద, వాళ్ళు చేసిన చేష్టల మీద, అమ్మాయి జీవితం మీద అంత ధైర్యంగా చావగలిగిందంటారు. అందరూ అంటారు పిరికి వాళ్ళే చచ్చిపోతారు. కాదండి, చాలా ధైర్యవంతులు, చాలా మైండ్ని సమాజాన్ని కాదనుకున్న వాళ్ళే చనిపోగలుగుతారు. అమ్మ గుర్తుకు రాలేదు, నాన్న గుర్తుకు రాలేదు, ఇంట్లో ఎవరైనా తోబుట్టువులు ఉంటే వాళ్ళు గుర్తుకు రాలేదు, ఎవరు గుర్తుకు రాలేదు అమ్మాయికి. వెంటనే వెళ్ళింది, దూకింది. పిల్లలందరూ అక్కడే ఉన్నారు, అందరూ చెవులు మూసుకున్నారు పాపం తన వయసు పిల్లలందరూ. ఎంత దారుణమైన సంఘటన అండి. ఆ పాప అమ్మ నాన్న చెప్తున్నారు, ప్రిన్సిపాల్ని ఉరితీయాలండి, ఈ ప్రిన్సిపాల్ చేయబట్టి ఇలా అయింది, ఆవిడ పంపించబట్టి నా కూతురు ఇలా చచ్చిపోయింది, ఆ పిల్ల ఆ పిల్లాడి ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా నా కొడుకు చచ్చిపోయిన తర్వాత నువ్వు కూడా బతకూడదంటే నా కూతురు మనస్తాపానికి చెందిందండి అన్నారు. ఇది మాత్రం నిజమండి. ప్రిన్సిపాల్కి బుద్ధి జ్ఞానం లేదండి అసలు. మరి అన్నం తింటుందో గడ్డి తింటుందో కానీ ప్రిన్సిపాల్ కానీ స్కూల్లో టీచర్స్ కానీ ఒక హోదాలో ఉన్నారు అంటే పిల్లల్ని కౌన్సిలింగ్లు చేయడానికి, వాళ్ళ ప్రాణాలు దక్కించడానికి, వాళ్ళు ఏదన్నా మంచి మార్గంలో నడవకపోతే సక్రమమైన మార్గంలో పెట్టడానికి కానీ, ఎవడో లవ్ ఫెయిల్ అయిన ఫెయిల్ అయిన వాడు లేకపోతే అమ్మా నాన్న ఏమన్నా అంటారేమో ఇంటికి వెళ్తే అని దూకేసిన వాళ్ళు వీళ్ళకి ఆడపిల్లల్ని ఎలా పంపిస్తుందండి? ఇంకోటి కూడా చెప్తున్నాను, పేరెంట్స్ కూడా అమ్మ ఈ సంవత్సరం అసలు మనకు స్కూల్ వద్దు, ఇలాంటిది ఏదో జరిగింది కదా, నువ్వు మాకు నువ్వు ముఖ్యం అమ్మా, స్కూళ్ళు కాలేజీలు ఈ చదువులు ఇవన్నీ అవసరం లేదు, నువ్వు చక్కగా ఇంట్లో ఉండు, మా కళ్ళ ముందు కనిపించు, తిను, చక్కగా ఉండు అని చెప్పాలి పేరెంట్స్ కూడా.
అంతేగాని రెండు రోజుల్లో అబ్బాయిది జరిగిన తర్వాత స్కూల్లో అందరూ ఈ అమ్మాయిని చూస్తే దీని మూలంగానే వాడు చచ్చిపోయాడు, దీని మూలంగానే వాడు చచ్చిపోయాడు అని అందరూ చెవులు కొరుక్కుంటుంటే ఈ అమ్మాయి తీసుకోలేకపోయింది. పేరెంట్స్ కూడా వెళ్ళినప్పుడు పిల్లని ఏమన్నా అంటారేమో స్కూల్లో, ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్సిపాల్ని ఒక నయానా భయానా చెప్పుకుంటూ మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి సంఘటనలు ఒకటి జరిగినప్పుడు మీ అమ్మాయిల్లో మీ అబ్బాయిల్లో జాగ్రత్త పెట్టుకోండి. అంతేగాని పిల్లలది ప్రతి మాట వింటూ పోతుంటే మీరు ఇలా చూడండి, అబ్బాయి పోయాడు, అమ్మాయి పోయింది, ఇప్పుడు ప్రిన్సిపాల్ మీద కేసు పెట్టారు. ఏంటి మొన్న ఒకటి చెప్పాం, ఆడపిల్ల బాపట్లలో టీచర్ అవమానించిందని చెప్పి మ్యాథ్స్ రాని దానివి నిన్ను టెన్త్ క్లాస్ కిందకే నైన్త్ క్లాస్లో పడేస్తే పోయిందంటే పోయి ట్రైన్ కింద పడిందని వీడియో చేశాం. ఇప్పుడు చూస్తేనేమో ఇద్దరు టెన్త్ క్లాస్ పిల్లలు నిర్దాక్షిణ్యంగా బిల్డింగ్ మించి దూకి చచ్చిపోయారు. ఎంత దారుణమైన సంఘటన అండి, ఎంత దారుణమైన సంఘటన. ఒక ప్రిన్సిపాల్గా ఉండి, ఒక మంచిగా ఉండి ఎంత గోప్యంగా ఉంచాల్సిన విషయాన్ని ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు ఫోన్ల ద్వారా పిల్లలకి పేరెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నకి తెలియపరచండి. మీ పిల్లలు స్కూల్లో ఇలా ప్రవర్తిస్తున్నారు, మా మాట బయటికి రానివ్వకండి, మీరు కూడా బయటపడకండి, వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి, వీళ్ళని ఎలా బాగు బయటపడేద్దామని చూద్దాము, లేకపోతే సెక్షన్స్ చేంజ్ చేస్తాము అని చెప్పి ఇట్లా మంచిగా వాళ్ళని కనిపెట్టుకుంటూ మీరు చిన్నగా పరిష్కారాలు వెతుక్కుంటూ ఉండాలి తప్ప ఇలా పిలిచేసి వార్నింగ్లు ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించి నీ కొడుకు దాంతో మాట్లాడుతున్నాడు, నీ కూతురు వీడినే మాట్లాడుతున్నారు. కొంతమంది స్నేహపూర్వకంగా మంచిగా ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది లవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. పేరెంట్స్ కూడా చెప్పండి, అమ్మ లవ్ చేయటం తప్పు కాదు, కానీ అవతల వాడు కానీ నువ్వు కానీ సరైన టైంలో సరైన డిగ్రీలు పొంది జాబులు వచ్చిన తర్వాత అప్పుడు మీకు మంచా చెడు అని కనుక అనిపించితే మా దగ్గరికి వచ్చి చెప్పండి, ఖచ్చితంగా మీ నువ్వు నచ్చిన వాడిని నీకు మెచ్చిన వాడిని ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పండి. పిల్లల్ని ఈ డ్రెస్ కొనుక్కో, ఇలా ఉండు అలా ఉండు అని చెప్పేటప్పుడే నీకు గనక ఎవరైనా నచ్చితే ధైర్యంగా మాకు చెప్పు. నువ్వు చదువు అయిపోయిన తర్వాత, అతను చదువు అయిపోయిన తర్వాత, ఇద్దరు స్థిరపడ్డ తర్వాత అప్పుడు మీకు ఒక మెచ్యూరిటీ వస్తుంది, అప్పుడు మీకు ఎవరిని చేసుకోవాలో ఎలా ఉండాలో అని తెలుస్తుంది, అప్పుడు చేసుకోమ్మా మాకు అభ్యంతరం లేదని చెప్పండి. పిల్లలు చచ్చిపోయిన తర్వాత ఇంకా పరువులు ఏంటి, ప్రతిష్టలు ఏంటండి పిల్లలే లేనప్పుడు చెప్పండి. అబ్బాయి ఏమైనా మిడిల్ క్లాస్ వాళ్ళైతే మార్చడానికి ట్రై చేయండి. మీ మీకు ఏమైనా ఉన్నవాళ్ళు అయితే చక్కగా ఏదైనా కంపెనీలో ఇవ్వండి జాబు, అర్థమైందా? అలా మార్చడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీ అమ్మాయిని చంపేసుకుని అవతల అబ్బాయిని చంపేసి ఏమొస్తుంది? ప్లీజ్ అర్థం చేసుకోండి స్కూల్లో ప్రిన్సిపాల్స్ కూడా, ఓకేనా?